ఇలాంటి పోరంబోకి వల్ల మేము కూడా అలా మాట్లాడుతున్నాం. ఒకటే ఈ రోజు అడిగి చెప్తున్నా ఈ పోరంబోకి కొడుకు, బాబు ఈ రోజు ఈశ్వరరావు అని కేసు పెట్టించాం, తప్పుడు కేసు పెట్టించాం, జైలు పంపిస్తామని చెప్పి చాలా ఆనందం పండొచ్చు, సునకానందం పండొచ్చు. కానీ ఒకటే చెప్తా మీకు, ఎన్ని కూడా త్వరలో రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం వస్తుంది, ఎన్ని వడ్డీలతో సహా, వారి వడ్డీలు చక్ర వడ్డీలతో సహా ఎన్ని కూడా నీకు చెల్లిస్తాం చట్టపరంగా అని చెప్పి మీ ద్వారా ఆ పోరంబోకి నా కొడుకు చెప్పడం జరుగుతుంది. ఈరోజు చూస్తే మరి ఎవరైతే అల్లంపల్లి ఈశ్వరరావు ఉన్నారో మరి ఏం చేశాడు అంటున్నాను, కేవలం చీటింగ్ కేసు. ఆయన ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి, మరి ప్రతి దానికి కూడా వైఎస్ఆర్ పార్టీలో క్రియాశీలకంగా ఉంటున్నాడు, స్టేట్మెంట్లు ఇస్తున్నాడని చెప్పి ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి మరి నిన్నంతా కూడా మరి ఆయన పే ఒక ఒక చీటింగ్ కేసు, ఒక మూడు లక్షల రూపాయలు ఒక కోర్టు అటెండర్ పోస్ట్ అని చెప్పి రెండు సంవత్సరాల క్రితం తీసుకున్నాడని చెప్పి ఒక తప్పుడు వ్యక్తి చేత ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోనీ ఏదైనా ఎంక్వైరీ చేశారంటే డిఎస్పీ గారు ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయంటే మూడు లక్షల రూపాయలు తీసుకుని ఎక్కడా లేదు, ఒక్క పైసా కూడా ట్రాన్సాక్షన్ లేదు. అంటే కేవలం స్పీకర్ ఒత్తిడి అక్కడ విజయవాడ నుంచి ఒత్తిడి చేస్తుంటే ఇక్కడేమో డిఎస్పీ గారు కేవలం డిఎస్పీ గారు రంగంలో దిగారు. సిఐలు ఎస్ఐలు పక్కన పెట్టి డైరెక్ట్ డిఎస్పీ గారు రంగంలో దిగి ఈ రోజు మా పార్టీ నాయకుడిని మరి తప్పుడు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఒక విషయం చెప్పాలి. ఈ రోజు నర్సీపట్నంలో స్పీకర్ అయ్యిన పద్ధతి కొత్త సంస్కృతి తీసుకురావడం జరుగుతుంది. ఏంటంటే మరి ఎవరైనా సరే రేపు రాబోయే రోజుల్లో మన లక్ష రూపాయలు రెండు లక్షలు ఎవరికో ఇచ్చాం, తప్పుడు ఉద్యోగాలకు ఇచ్చాం, ఆయన అరెస్ట్ చేయండి అంటే పోలీసులు వెంటనే తీసుకురావడం, ఆయన ఒప్పించి సంతకాలు పెట్టించి వాడు ఒప్పుకున్నట్టు కూడా చేసే సంస్కృతి మరి అయ్యన్న పాత్రుడు చేస్తున్నాడు. రేపు రాబోయే రోజు చెప్తే అయ్యన్న పాత్రుడు కూడా ఇదే సంస్కృతి ఈ రోజు టౌన్ లో కూడా వస్తున్న సంగతి అయ్యన్న పాత్రుడు చెప్పడం జరుగుతుంది. మరి ఈ రోజు ఈ విధంగా మరి డిఎస్పీ గారికి తెలుసు, తప్పుడు కేసు అని కూడా తెలుసు, ఆయన తప్పు చేస్తాడని కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ఒత్తిడి, స్పీకర్ ఒత్తిడి మేరకు కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మరి ఒకటే చెప్తాం మేము, మరొక నాలుగు సంవత్సరాల్లో అధికారంలోకి వస్తాం. వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా ఏదైతే తప్పుడు కేసులు పెట్టారో, తప్పుడుగా మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నారు, ప్రతి ఒక్కరిని కూడా అధికారులతో సహా అందరినీ కూడా మరి కార్యక్రమంలో నిలబెడతాం, న్యాయస్థానం ముందు నిలబెడతామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, మరి ఏదైతే ఈ రోజు టౌన్ లో మరి కంప్లైంట్ ఇచ్చి తప్పుడుగా కంప్లైంట్ ఇచ్చి తప్పుడుగా మరి కార్యక్రమం చేస్తున్నారు అందరికీ కూడా మేము చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు ఈ విధంగా తప్పుడు కార్యక్రమం మానండి, దయచేసి పోలీసు ఇవ్వడానికి కోరుతున్నాం. తప్పుడు మీకు ఒత్తిడి ఉందని చెప్పి మీరు చేస్తే రేపు న్యాయస్థానంలో మీరే నిలబడాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, ఇప్పటికైనా అయిన పాత్రుడు ఇలాంటి తప్పుడు కార్యక్రమం మాని ఆ సూపర్ సిక్స్ లో సెవెన్ లో ఎయిట్ లో నైన్ లో టెన్ అని చెప్పారు, అవన్నీ చేసే విధంగా చేయాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఏదైతే మా పార్టీ నాయకుడు మరి అల్లంపల్లి ఈశ్వరరావుని మరి తీవ్రంగా ఖండిస్తున్న అరెస్ట్ మీద మరి జైలు పంపించాలని చెప్పి సునకానందం పలుకుతారు. రేపు రాబోయే రోజులు ఎన్ని కూడా వడ్డీలతో సహా ఎన్ని కూడా తీరుస్తామని చెప్పి చట్టపరంగా వాళ్ళందరినీ కూడా న్యాయపరంగా నిలబెడతామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారం తెలుపుకుంటున్నాను.
అల్లంపల్లి ఈశ్వరరావు పల పోలీసులు ఆధారాలతో ఇరవై మూడు.
రెండు వేల మరి ఇప్పుడు వరకు ఏం చేస్తున్నారు సార్? రెండు వేల ఇరవై మూడు వచ్చే తొమ్మిది నెలలు అయింది. అంటే కేవలం ఏంటంటే ఆయన పార్టిసిపేషన్ ఎక్కువగా ఉంది పార్టీలో. ఈ నోరు నొక్కియాలి, ఈ నోరు నొక్కితే టౌన్ లో ఎవడు మాట్లాడే లేడు, ఇంకా ఈ నోరు నొక్కితే ఎవడు మాట్లాడని ఉద్దేశం మీద కేవలం ఆయన మీద దురుద్దేశంతో పెట్టింది తప్ప ఈ కేసులన్నీ కాదు. నాకు తెలిసి ఈ రోజు పెట్టిన కేసులు ఇలాంటి కేసులు నర్సీపట్నం టౌన్ లో సుమారు కొన్ని వందలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కేవలం ఈయన ఉద్దేశపూర్వకంగా చేస్తారు. రేపు రాబోయే రోజులు ఈ రోజు మా వాడిని ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టినా సరే, అలాగే మా నియోజకవర్గంలో పార్టీ నాయకులందరూ కూడా ఇబ్బంది పెట్టినా సరే, రేపు రాబోయే రోజు అందరూ కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందాం. ఇలాంటి తప్పుడికి ఒక్కటే చెప్పాలి మీ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ గారిని, డిఎస్పీ గారిని క్లియర్ గా అడుగుతున్నాం మేము. ఎందుకంటే ఇందులో సీఐ గారు, ఎస్ఐ గారిని పక్కన పెట్టేశారు, డిఎస్పీ గారిని డీల్ చేశారు. ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి, ఇది మీరు చెప్పింది చేసింది తప్ప కాదా చేసుకోండి. ఈ రోజు ఏదో ఒత్తిడి ఉందని చెప్పి ఆయన బదులు ఒత్తిడి అని చెప్పి కేసు పెట్టి మరి ఆయన అనవసరంగా మూడు లక్షల రూపాయలు ఏంటంటే సార్ నాకు అర్థం కాదు. ఒక అటెండర్ పోస్ట్ కి ఏది మన కోర్టు అటెండర్ పోస్ట్ కి మూడు లక్షల రూపాయలు అడుగుతాడు. కోర్టు అటెండర్ పోస్టులు ఎవరు చేస్తారండి? జడ్జి గారు చేస్తారు. అంటే జడ్జి గారిని బాగానే చేస్తారు, కనీసం కేసు పెట్టడానికి కూడా ఉండాలి సార్. అది ఏమన్నా తప్పు కదా సార్ అది. అలాంటిది ఒక తప్పుడిగా కంప్లైంట్ ఇచ్చి తప్పుడు చేసి కొంత ఏదో పోనీ ఆయన ఎవరన్నా కొట్టాడనో తిట్టాడనో పెట్టిన పర్లేదు, కానీ ఒక చీటింగ్ కేసు పెట్టి ఒక తప్పుడిగా మూడు లక్షల రూపాయలు ఇచ్చని చెప్పి తప్పుడు కార్యక్రమం చేయడం ఎంతవరకు సంబంధించి మీ ద్వారా పోలీసు వారిని కోరడం జరుగుతుంది.